Audio Jungle.
Okay friends, video వచ్చేసి ఈ అప్పి బిఎస్ ఫోర్ ఆటోకి ఏమైందంటే ఈ యొక్క బండి అనేది స్టార్టింగ్ ట్రబుల్ మొత్తం బాగానే ఉంది, కానీ బండి అనేది రన్నింగ్లో బాగా పొగొస్తుందంట. వచ్చేసి ఈ యొక్క కస్టమర్ ఇప్పుడు మన దగ్గర తీసుకొచ్చిండు, ఏమైందో చెక్ చేయమని. ఇప్పుడు ఒకసారి బండి మనం ఈ యొక్క ఇంజిన్ స్టార్ట్ చేసి నిజమైన పొగ వస్తుందా రావట్లేదని చెక్ చేద్దాం. ఓకే, దీనికి వచ్చేసి బాగా వస్తుందని చెప్తుండే పొగ. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఓకే, స్టార్ట్ అయింది. స్టార్ట్ మాత్రం ఎమ్మటైంది. ఇప్పుడు ఒకసారి పొగ చెక్ చేద్దాం. ఓకే, దీనికి వచ్చేసి బ్లాక్ బాగా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ యొక్క బండికి వచ్చేసి ఏంటంటే నైంటీ పర్సెంట్ పంపునాల ట్రబుల్ ఉండొచ్చు. ఈ యొక్క బండి మనం పంపునాల షాప్ దగ్గర తీసుకెళ్ళి పంపునాలు ఒకసారి పార్ట్స్ ఎలా ఉన్నాయని చెక్ చేపిద్దాం. ఓకే ఓకే ఈ యొక్క వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడు మనం చేయించే ప్రతి ఒక్క పని కూడా మీకు అర్థమవుతుంది అనమాట. ఓకే, ఈ పంపునాల షాప్ దగ్గర తీసుకుపోయి ఈ యొక్క పంపునాలు ఓపెన్ చేపించి, పంపునాలు రెండు ఓపెన్ చేపించి ఈ యొక్క లోపల పార్ట్స్ ఏమైనా అరిగినాయా ఏందనేది చెక్ చేపిద్దాం. Okay right okay right pump మొత్తం కూడా బిగి పంపు నాలు రెండు బీకి శుభ్రంగా క్లీన్ చేయించి పార్ట్స్ ఏమైనా పోతే కొత్త చేయించి తర్వాత దీని యొక్క బీటింగ్ అనేది కరెక్ట్ రావట్లేదు కాబట్టి మొత్తం చేంజ్ చేపిద్దాం. ఓకే, పంపు ఇప్పుడు తీసేది బయటికి. ఇది పంపు బిఎస్ ఫోర్ పంపు అనమాట. తీ పంపు వచ్చేసింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ నాలుగు పీకేసేగా సింపుల్గా తీసుకెళ్దాం లోపలికి. ఓకే, ఫస్ట్ నాదిలి మనోళ్ళు ఈ యొక్క పైన ఉండే మట్టి పోవాలి కాబట్టి లోపల పైన మట్టి మొత్తం క్లీన్ చేస్తున్నారు డీజిల్లో ముంచి. తర్వాత వచ్చేసి పంపు ఇలా సర్వీసింగ్ చేసినాక ఓపెన్ చేస్తున్నమాట. సర్వీసింగ్ అయిపోయింది, ఇప్పుడు ఓపెనింగ్. ఇది పైన twenty two size bolt loose చేసిన అనమాట మనోడు. ఇప్పుడేగా బయటకు వచ్చేసి లోపల పార్ట్స్ కూడా. ఓకే, పార్ట్స్ ఎట్లున్నాయి తమ్ముడు? ఈ యొక్క పంపులో సామాన్లు ఓపెన్ చేసినాక ఈ యొక్క పార్ట్స్ అనేవి ఖరాబ్ అయినాయట. ఇప్పుడు ఇక తీసేసి కొత్త పార్ట్స్ తీసుకొచ్చి ఎక్కిస్తారు.
నాజిల్లో కూడా ఈ యొక్క పార్ట్ అనేది ఖరాబ్ అయినాయి. ఇప్పుడు మనం కొత్త పార్ట్స్ అయిపోతాం రెండింటికి కూడా. ఓకే, ఇవి కొత్త పార్ట్స్, ఇవి కొత్త కంపెనీ పార్ట్స్, ఇవి కూడా అదేనమాట. ఇప్పుడు ఈ రెండు కూడా ఈ యొక్క పంపుకి వేసి సెట్ చేస్తారు మనోడు. ఓకే రైట్, రెండు కూడా కంప్లీట్ అయిపోయినాయి వర్క్. ఇప్పుడే బండికి ఎక్కిచేద్దాం. ఇది నాజిలు. ఓకే, ఇప్పుడు ఈ యొక్క పంపు దీనికి ఫిట్ చేద్దాం బండికి. పంపి ఈ యొక్క పంపు దీనికి ఫిట్ చేసి బీటింగ్ అనేది ఎలా పడుతుందో చూద్దాం. రైట్, రెండు కూడా ఫిట్టింగ్ అయిపోయింది. పంపు నాది రెండు కూడా ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు బండి ఈ యొక్క సైలెన్సర్ ఎక్కిచ్చేసి స్టార్ట్ చేద్దాం. బీటింగ్ మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బండి స్టార్ట్ చేసి మనం ఈ యొక్క రేజ్ ఇచ్చి పొగ వస్తుందా లేదా బ్లాక్ పొగ అనేది చూద్దాం. ఓకే, స్టార్ట్ అయింది. ఇప్పుడు స్టార్ట్ అయ్యి బీటింగ్ బాగానే ఉంది. ఈ యొక్క బీటింగ్ అనేది చెక్ చేద్దాం అసలు ఎలా మోగుతుంది అనేది. ఓకే, బీటింగ్ బాగానే ఉంది. పొగ వస్తుంది అని చూద్దాం ఇప్పుడు. ఓకే, చూసారుగా ఈ యొక్క బండికి శుభ్రంగా పొగ అనేది కొంచెం కూడా రావట్లేదు అనమాట. సెట్ అయిపోయింది. బీటింగ్ కూడా ఎగ్దమ్ బీటింగ్ వస్తుంది. ఇదివరకు మనం ఎక్సైట్ ఇచ్చినప్పుడు బండి బీటింగ్ కట్టు రాలా, ప్లస్ బాగా ఈ యొక్క నల్ల పొగ అనేది వచ్చింది అనమాట. ఇప్పుడు మొత్తం కూడా క్లియర్ అయిపోయింది. ఓకే, ఇలా కొన్ని కొన్ని బండ్లు ఏంటంటే పంపు నాదుల్లో సామాన్లు అనేది అరిగితే కూడా ఈ యొక్క బ్లాక్ పొగ అనేది వచ్చింది అనమాట. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.